శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఈరోజు ఇంత పరమ పవిత్రమైన రోజున, ఇంత పరమ పవిత్రమైన రోజున అన్న మాట ఎందుకు చెప్పానంటే, గురుమండల స్వరూపిణి అయినటువంటి ఆ పరదేవత కంచి కామకోటి పీఠానికి అరవై ఎనిమిదవ పీఠాచార్యులు, నడిచే దేవుడు అపర శంకరాచార్యుల వారి అవతారమని పేర్గాంచినటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి రూపంలో ప్రభవించినటువంటి పవిత్రమైన రోజు. కాబట్టి ఇంత పవిత్రమైన రోజున ఇంత గొప్ప నగరం విజయవాడ, కనకదుర్గమ్మ తల్లి యొక్క క్షేత్రం, ఇక్కడ కూర్చుని నాలుగు మాటలు మాట్లాడగలగడం, ఆ తల్లి పాదముల మీద వాక్సుమములను సమర్పించుకునే అదృష్టం కలగడం పరదేవత యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణంగా భావన చేస్తూ, నా మీద మొట్టమొదటి నుంచి కూడా అవ్యాజమైన ప్రేమ కలిగినటువంటి వారు పెద్దలు ఎందరో ఉన్నారు. అందులో మా రామారావు గారు ఒకరు. ఆయనకి నేనంటే విశేషమైన ప్రేమ. మీరు కనకదుర్గమ్మ తల్లి దేవస్థానానికి వచ్చి ప్రసంగం చెయ్యాలి అని అడుగుతూ వచ్చారు. అది అనుకోకుండా అటు తిరిగి ఇటు తిరిగి ఇంత పవిత్రమైన రోజున మాట్లాడే అదృష్టం కలగడం ఆ తల్లి యొక్క అనుగ్రహ విశేషం.
మనకి శాస్త్రంలో సాధారణంగా పరబ్రహ్మ అని ఒక మాట వాడుతూ ఉంటాం. అసలు ఆ పరబ్రహ్మము అన్న మాటకి అర్థమేమి అన్నదానికి పౌరాణిక భాషలో అందరికీ తేలికగా అర్థమవడానికి వీలుగా భాగవతంలో పోతన గారు దాన్ని నిర్వచనం చేస్తూ, ఎవ్వరు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడు ఇవ్విధమున మనుచు బెనుచు హేళారతుడై అంటారు. ఏ ఒక్క పరబ్రహ్మము, ఏ ఒక్క దైవము అది కన్నుల ముందు కనపడాలని ఎక్కడా నియమం లేదు. ఆయన ఈ సమస్త సృష్టిని చేస్తూ ఉంటాడో, ఎవరు ఈ సృష్టినంతటినీ నిలబెడుతూ ఉంటాడో, ఎవరు మహాప్రళయంలో ఈ సృష్టినంతటినీ తనలోకి తీసుకుంటూ ఉంటాడో ఆయన పరబ్రహ్మము అని కీర్తింపబడతాడు. ఆయన ఒకనాడు ఉండడం ఒకనాడు ఉండకపోవడం అన్న మాట అన్వయం కాదు. ఈ లోకములు, లోకములను పరిపాలించేటటువంటి చక్రవర్తులు, లోకములలో నివసించేటటువంటి వారు సమస్త భూతములు మహాప్రళయములో అంతరించిపోయిన తరువాత సూర్యచంద్రులు నక్షత్రములు కూడా ప్రకాశించనటువంటి సమయంలో కూడా వేరొక వెలుగు సహాయం అవసరం లేకుండా ఎవరు ప్రకాశిస్తూ ఉంటాడో ఆయన పరబ్రహ్మం. అందుకే శృతి అటువంటి పరబ్రహ్మం గురించి చెప్తూ, నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటుంది. అటువంటి పరమాత్మ ఎవ్వరూ లేని మహాప్రళయంలోనూ ఉంటాడు. మళ్ళీ సృష్టి జరిగినప్పుడు ఆయనలోంచే సృష్టి జరుగుతుంది. నిలబడినప్పుడు యథార్థమునకు ఆయన అనుగ్రహమే. మళ్ళీ లయం జరిగినా, స్వల్పకాలిక లయం జరిగినా, మహాప్రళయం జరిగినా ఆయన అనుగ్రహము వలననే జరుగుతుంది. అందుకే లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పింజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నీ సేవింతున్నంటారు గజేంద్రమోక్షణ ఘట్టంలో. ఈ లోకాలు, లోకములను పరిపాలించేవారు, లోకములలో నివసిస్తున్నవారు అందరూ మహాప్రళయంలో లేకుండా పోయినా ఆయన ఒక్కడూ మాత్రం అట్లా ప్రకాశిస్తూనే ఉంటాడు. అందుకే ఆద్యంతములు లేనివాడు పరబ్రహ్మం. అటువంటి పరబ్రహ్మము యథార్థమునకు పురుషుడనో స్త్రీ అనో నపుంసకుడనో నిర్వచనం చేయడం సాధ్యం కాదు. స్త్రీ పురుష నపుంసకమూర్తియును కాక, తిర్య కమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సదసత్ప్రకాశి కాక వెనుక నన్నియుతానగు విభుతలంతు అంటారు. ఆయన స్త్రీ స్వరూపంగా ఆరాధన చేస్తే స్త్రీ స్వరూపంగా పలుకుతుంది, పురుషస్వరూపంగా ఆరాధన చేస్తే పురుషస్వరూపంగా పలుకుతుంది. నపుంసకుడు అని కొన్ని నపుంసక నామాలు ఉంటాయి సహస్రనామాల్లో, పరంజ్యోతి ఇటువంటివి. అటువంటి రూపమా అంటే అది కాదు.
తిరియక్క అంటే అది కాదు, నరుడా అంటే అది కాదు. ఏదీ కానివాడు కాబట్టే, ఏదీ కానిది కాబట్టే ఎన్ని రూపాలైనా పొందగలదు. ఇదే ఆమె రూపము అని మీరు అన్నారనుకోండి, ఆమె ఆ రూపమునందు తప్ప వేరొక రూపమునందు ప్రకాశించే అవకాశం ఉండదు. ఏ రూపము లేనప్పుడు దేశకాలములకు అనుగుణంగా ఎప్పుడు ఏ రూపాన్ని పొంది కార్యం సాధించాలో అటువంటి రూపమును ఆవిడ పొందుతూ ఉంటుంది. అందుకే మీరు గమనిస్తే ధర్మ సంస్థాపన విషయంలో శ్రీమన్నారాయణుని యొక్క ప్రతిజ్ఞ భగవద్గీతలో ఏదుంటుందో అదే దేవీ భాగవతంలో పరదేవత యొక్క ప్రతిజ్ఞ అయి ఉంటుంది. ఆయన యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అంటాడు. ఎప్పుడెప్పుడు అధర్మం పెచ్చరిల్లిపోతుందో, ఎప్పుడెప్పుడు పాపం ఎక్కువైపోతుందో అప్పుడప్పుడు పరమాత్మ ఒక రూపాన్ని సృజించుకుని ఏ రూపము చేత తాను ధర్మ సంస్థాపన చేయడానికి అవకాశం ఉంటుందో అటువంటి రూపంతో ఈ భూమి మీదకి దిగి వస్తాడు. అజాయమానో బహుధా విజాయతే అంటుంది శృతి. ఏ శరీరమును పొందవలసిన అవసరము లేనివాడు, పుట్టుక లేనివాడు అనేక రూపములను పొంది పుడుతున్నాడు. అందుకే వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అంటారు. ఆ ఒక్క పరమాత్మ అనేక అవతారములుగా భూమి మీదకి వచ్చాడు. అదే ప్రతిజ్ఞ పరదేవతా స్వరూపంగా అమ్మవారు దేవీ భాగవతంలో చెప్తుంది. యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం అంటుంది. ఎప్పుడెప్పుడు అధర్మం పెరిగిపోతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడం కోసం నేను ఒక రూపాన్ని తీసుకుని వస్తున్నాను అంటుంది. అంటే నిజానికి అదే పరబ్రహ్మం స్త్రీ స్వరూపంగానూ ప్రకాశిస్తుంది, అదే పరబ్రహ్మం పురుష స్వరూపంగానూ ప్రకాశిస్తుంది. ఇందులో మీరు చమత్కారం గమనిస్తే అందరూ ఆరాధించి తీరవలసినటువంటి రూపంగా వేదముల చేత ప్రస్తుతి చేయబడినది, తెలిసినా తెలియకపోయినా పండితుడైనా పామరుడైనా స్త్రీ పురుష పండిత పామర కుల మత వివక్ష లేకుండా అందరూ ఆశ్రయించేది ఆరాధించేది ఎవరిని అంటే అమ్మరూపంగా పరదేవతని ఆరాధన చేస్తారు. అసలు యథార్థం చెప్పాలంటే వేదం అంది మాతృదేవోభవ అంది. నువ్వు పరదేవతని ఎక్కడికో వెళ్ళి దర్శనం చేయక్కర్లేదు, అమ్మ పరదేవతతో సమానమైనది కాదు, అమ్మయే పరదేవత, మాతృదేవోభవ.
అమ్మ కన్నా పరదేవత ఉండే అవకాశం లేదు. పరదేవతయే అమ్మ రూపంలో భూమి మీద తిరుగుతోంది. జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదులంతటి వారు మాతృకా పంచకం చేస్తూ ఆస్తాం తావదియం ప్రసూతి సమయే దుర్వారశూల వ్యధ నైరుచ్యం తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి ఏకస్యాపి న గర్భభారణ భరక్లేశస్యేస్య క్షమః దాతుం నిష్కృతి ఉన్నతోపి తనయత్తస్యై జనన్యై నమః అన్నారు. అమ్మ రూపంలో పరదేవత ఉంది కాబట్టి ఈ సృష్టి నడుస్తోంది. తన శరీరానికి ఎంత వైక్లభ్యం కలిగినా, ఎంత కష్టం కలిగినా, తాను ఎంత పథ్యం చేయవలసి వచ్చినా, ఎంత వికృతమైన ఆకారము తాను పొందవలసి వచ్చినా, తొమ్మిది నెలలు గర్భాన్ని ధరించి కడుపు గర్భాలయం చేసి అందులో పిండం పెరగడానికి అవకాశం ఇచ్చి మరణ సదృశమైన ప్రసూతి వేదన తాను పొంది బిడ్డని ప్రభవించిన తరువాత, ప్రసవించిన తరువాత ఆమె తన నెత్తురు పాలగా చేసి పట్టి పెంచి పోషిస్తోంది. సంవత్సరం పాటు వాడు ఎప్పుడు మూత్ర విసర్జన చేస్తాడో, ఎప్పుడు మల విసర్జన చేస్తాడో, నిద్ర పట్టే అవకాశం లేకపోయినా సంవత్సరం పాటు కష్టపడి ఆ పిల్లనో పిల్లవాడినో పెంచి పెద్ద చేస్తోంది. అటువంటి అమ్మ లేకపోతే అసలు ఈ సృష్టి లేనే లేదు. అందుకే భగవంతుడు కూడా ఏమి నియమం చేశాడు అంటే, పురుషుడైతే సాష్టాంగ నమస్కారం చేయాలి, స్త్రీ అయితే పంచాంగ నమస్కారం చేస్తే చాలు అన్నాడు. ఈ సృష్టి అంతా ఎక్కడ నుంచి వస్తోందో, ఈ సృష్టి అంతా శరీరంలో పైన ఉన్న ఏ రెండిటి చేత పోషింపబడుతున్నాయో అవి మూడు భూమికి తగలవలసిన అవసరం లేకుండా వంగి పంచాంగ నమస్కారం చేస్తే చాలు స్త్రీ అని అనడానికి కారణం, అమ్మ సాక్షాత్తు పరదేవతాస్వరూపిణి అయి ఉన్నది. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త మూడు కలిసి ఒకటిగా నిలబడినప్పుడు జ్యోతిస్వరూపంగా ఏ పరబ్రహ్మం ఉంటుందో అదే స్త్రీ స్వరూపంగా కూడా నిలబడుతుంది. అది సనాతన ధర్మం యొక్క ప్రత్యేకత. అందుకే మీరు చూడండి, అమ్మని ఆరాధించడం అనేది సనాతన ధర్మంలో అత్యంత ప్రధానమైన విషయం.